హాయ్ అండి, welcome back to my channel. మీలో నాలాగా mehendi అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే mehendi వేయడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అసలు పిచ్చి అసలు mehendi అంటే. కాకపోతే చాలా డేస్ అవుతుంది mehendi వేయక. ఇంకా ఎలాగో ఇంట్లోనే ఉంటున్నాను కదా, టైం ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంకా mehendi అయితే ప్రాక్టీస్ చేసుకుంటున్నాను. ఇంకా పాప అయితే మమ్మీ నా హ్యాండ్కి అయితే పెట్టమంటే పాప హ్యాండ్కి పెట్టేసి నా హ్యాండ్కి అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా మీకు కూడా నాలాగా mehendi అంటే ఎవరికైతే ఇష్టమో వాళ్ళకి mehendi కావాలంటే ఏ ఈవెంట్కైనా ఏ ఫంక్షన్కైనా కానీ నేనైతే వేయడానికి రెడీ. మీరు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేనైతే పర్సనల్గా నా నెంబర్ అయితే సెండ్ చేస్తాను. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతే ఈ వీడియో. Bye bye, Tata.